చుక్కకూర పచ్చడి. ఈరోజు అయితే నేను రోట్లో దంచుదాం అనుకుంటున్నాను పచ్చడి. ముందు పచ్చిమిర్చి అన్నీ వేయించుకున్నాం కదా, తర్వాత ఈ ఉల్లిపాయలు కోసి పెట్టేసుకున్నాను దీంట్లోకి. బయట గాలి ఫుల్గా వస్తుంది, సౌండ్ అయితే కిటికీలో నుంచి బుయ్యమని సౌండ్ వస్తుంది. సడన్గా ఏదో వచ్చేస్తుంది అన్నంత ఇది అనిపిస్తుంది, గాలి అట్లా వస్తుంది, బాగా గాలి వస్తుంది. మబ్బులు అయితే ఉన్నాయి కానీ వర్షం పడుతుందో లేదో తెలియదు. చుక్కకూర మొత్తం కట్ చేసి పెట్టేసుకుందాం. చుక్కకూర అంతా వచ్చింది కదా, ఇసుక ఇసుగ్గా ఉంది, బాగా కడగాలి. వర్షాలు పడుతున్న దానికి ఎందుకో కానీ తెలియదు, చాలా ఇసుక ఇసుగ్గా ఉందండి. ఇసుక చూడండి ఇలా ఉంది, ఆకుల మీద ఇసుక చాలా ఉంది. ఇలా ఒకసారి కడిగేసి మనం వేసుకున్నాం అనుకోండి, పచ్చడి అయితే తినలేము. ఒక 4-5 సార్లు కడుక్కొని వచ్చేద్దాము. ఉల్లిపాయలు టమాటా కూడా ఉడికినాయి కాబట్టి ఇవి కూడా ఒక 5 తీసేసుకొని చుక్కకూర ఉడికించుకుందాం. నెక్స్ట్ ఉల్లిపాయలు కాస్త మరీ వేగకపోయినా పర్లేదండి, కొంచెం పచ్చిగున్నప్పుడు వేసుకున్నా మనకు బాగుంటుంది పచ్చడి. అంటే ఎలా పచ్చి ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటాం కదా, దాని బదులు కాస్త ఇలా ఉడకబెట్టుకొని లైట్గా వేస్తాను కాబట్టి సరిపోతుంది. కొంచెం చింతపండు వేస్తాను. చుక్కకూర అంతా ఇట్లా దగ్గరికి అయిపోయింది కదా, కొంచెం ఉడికితే అంటే ఆకుకూర మనకు తొందరగా ఉడికిపోతుంది లేండి, దీంట్లో వాటర్ ఏం అక్కర్లేదు. అందులో కడిగి ఇప్పుడే పెట్టేసాం కాబట్టి ఇంకా మెత్తగా ఉడికింది. కొంచెం ఉంచేసుకొని స్టవ్ కట్టేసుకుందాము. రోల్ అండి, ఎప్పటి నుంచో రోల్ కొందాం అనుకుంటుండే, ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, ఆ రోల్ కొందాంలే అని చూశాను. కానీ రోల్ కొనాలి అంటే మిక్సీ వచ్చేస్తుందండి, 3-4 వేలకు తక్కువ రావట్లేదు. తక్కువ రేట్లో ఒక మిక్సీ కొనవచ్చు అనిపిస్తుంది, కానీ కొనాలనిపించలేదు. సరే నా దగ్గర చిన్న రోల్ ఉంది, నేను అటువైపు తులసమ్మ దగ్గర ఫ్రైడే ఫ్రైడే పూజించి పెట్టేస్తా. అది ఎంతమంది చూసారో నాకు తెలియదు, కానీ ఈరోజు మాత్రం ఈ రోల్ వాడదామని చెప్పేసి, అంటే ముందు వాడేదాన్ని, ఇప్పుడు మళ్ళీ కొత్తగా తీసానండి. కొనికి బాగుంటుందని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ అది కొనాలంటే బోల్డ్ రేట్ అంటే ఎన్నిసార్లు వెళ్ళి రిటర్న్ వచ్చేసాను. కొనాలనిపిస్తుంది కానీ అంత రేట్ అవసరమా అనిపిస్తుంది. కానీ చిన్న చిన్న పచ్చళ్ళకి ఇది సరిపోతుందండి, ఇదైతే పర్వాలేదు వాడుకోవచ్చు. నేను ఎందుకంటే అటువైపు అక్కడ గౌరీదేవి అలాగా నేను పూజించుకొని అక్కడ పెట్టేసుకున్నా కదా, ఎందుకులే అన్నట్టుగా వదిలేస్తాను. సరే ఈరోజు ఇప్పుడు ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి జీలకర్ర కలిపి వేయించుకున్నాం కదా, అవి వేసేసి వేయించుకొని దంచుకుందాం చక్కగా.
ఎల్లిపాయలు, జీలకర్ర అన్నీ మంచిగా మెదిగిపోతాయి అన్నమాట. అసలు బాగుంది. పచ్చిమిర్చి మొత్తం మెదిగిపోయినాయి కదా, ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. ఒట్టి టమాటా ఒకటే వేసుకుందాం, ఉల్లిపాయలు తర్వాత వేసుకుందాం. ఎందుకంటే కొంచెం ఉల్లిపాయలు లాస్ట్లో వేసుకుంటే మనకు ముక్కలు ముక్కలుగా తిన్నీకి బాగుంటుంది. టమాటా కూడా ఎక్కువ వేయలేదండి, నేను కొన్నే వేసాను. కొంచెం అది చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, ఉప్పు అసలు వేయలేదు కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం ఒక స్పూను. కావాలంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు, నేను ఇందులో వేయలేదు, ఫస్ట్ అన్నిటిలో వేస్తాను కదా. ఇప్పుడు లాస్ట్లో మనము ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు చుక్కకూర కూడా వేసేసుకొని పచ్చడి చక్కగా కలిపేసుకుందాము. మొత్తం ఇలా కాకపోతే రోలు కొద్దిగా లోతు ఉంటే అంటే మనము దంచేది దీన్ని ఇలా పెట్టేసుకోవచ్చు, అందులోనే ఉండిపోతుంది. లోతు లేదు కాబట్టి కొంచెం మాటికి తీసి పట్టుకోనికి ఇబ్బంది అవుతుంది, పడిపోతుందేమో అని భయం. అంటే ఇబ్బంది అంటే ఏం లేదు, పడిపోతుందని అంతే. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ వేసేసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకొని ఎక్కువసేపు మనకు దంచనక్కర్లేదు. ఉల్లిపాయలు ఎలా దంచుకోకుండా కానీ మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని కలుపుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇలా పచ్చళ్ళు మనం కలిపినప్పుడు కలిపినట్టు కాకుండా మనం రోకలతో దంచుతున్నాం అనుకోండి, రోకల బండ అంటారు దీన్ని. ఉప్పు కొద్దిగా తక్కువైంది, కొంచెం వేసాను కదా, చూసుకొని వేద్దాం అనుకున్నా కదా, చూసిన తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇలా కలిస్తే కొద్దిగా కారం ఉప్పు అనేది తగులుతుంది. అంటే మనం కట్ చేసినప్పుడు దానికి రోకలతో ఇలా దంచితే చక్కగా కలిసిపోతాయండి. చిన్న చిన్న ముక్కల్లాగా అయితే బాగుంటాయి. కట్ చేసి పోసుకున్నా బాగానే ఉంటుందిలే, కానీ ఈ టేస్ట్ ఒకలాగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. కానీ ఇన్ని రోజులు నేను ఈ రోలు ఎందుకు వాడలేదో నాకు ఇప్పుడు అర్థం కావట్లేదండి నిజంగా. ఆ రోల్ కోసం కొనాలి కొనాలి ఎన్నిసార్లు వెళ్ళానో, ఆ రేటు కుదరక వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నాకు ఇది బాగుందండి, ఈ పచ్చడికి సరిపోతుందండి ఈ రోల్ అయితే. ఇప్పటి నుంచి అయితే ఇదే రోట్లో వాడాలనిపిస్తుంది. దీనికి ఒక ప్లేస్ సెట్ చేసుకుంటే ఇక్కడ పెట్టేసుకుంటే కిచెన్లోనే ఉందిలేండి, సిలిండర్ పక్కకే ప్లేస్ ఉంది. అది చిన్నప్పుడు ఇలా రోలు తుడిచేసుకొని అసలు ఎంత బాగుంటుంది. ఎప్పుడుదోనండి ఇది, మేము చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు చేశారనమాట, ఊరి నుంచి తెచ్చుకునే దీన్ని. ఇక్కడ పెట్టేద్దాం, తర్వాత కడుగుతాం. పచ్చడంతా దీంట్లో తీసేసుకుందాము. పోపు పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుంటే అయిపోతుంది. ఉల్లిపాయలు చక్కగా బాగుందండి. గరిటెతో రావట్లేదు, నేను చేతి తుడుచుకుంటున్నా, చక్కగా నీట్గా వచ్చేస్తుంది కదండి. రోజు మా రోలు చక్కగా పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గు పెట్టేసి కలకల్లా పచ్చడంతా ఏదో చూడండి ఇలా రుబ్బుకున్నాం కదా. మనం పోపు పెట్టుకోకుండా ఇలా తినొచ్చు, బాగుంటుంది. కాకపోతే నేను ఏంటంటే కొద్దిగా నూనె వేసి పోపు పెట్టుకుంటే కాస్త టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి పోపు పెట్టేస్తున్నా. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు చిత్తగొట్టేసాను, అందులో పచ్చడిలో కూడా వేసాను, తాలింపులో కూడా కొంచెం వేసుకుందాము.
కరివేపాకు వేసుకుందాము. ఈ గోంగూర పచ్చడి, కరివేపాకు పుదీనా పచ్చట్లలో కరివేపాకు ఎంత వేసుకున్నా మనకు కనిపించదు, కానీ ఏ పచ్చడైనా కరివేపాకు వేసుకుంటే మంచిది కదా హెల్త్కు. అందుకని కొంచెం, కానీ హెల్త్కి మంచిది. ఈ స్మెల్ ఎంత బాగుంటుందో అసలు. చక్కగా కరివేపాకు వేయగానే చూడండి గుమ్మగుమ్మలాడిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. అది అందులో ఫ్రెష్ కరివేపాకు అయితే భలే మంచి వాసన వస్తుంది. కొంచెం ఇంగు వేసేసుకుందాము. ఇంగు కూడా అయిపోయింది కదా, స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు పచ్చడి మొత్తం పచ్చడిలోకి పోపు వేసేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే దీంట్లో వేసి కొద్దిసేపు వెయిట్ చేసుకోవచ్చు, కాకపోతే మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనం ఎక్కువసేపు ఉండనక్కర్లేదు. చూడండి ఉల్లిపాయలు చక్కగా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి. ఉల్లిపాయలు ఇష్టంగా తినే వాళ్ళకి ఇలా భలే బాగుంటుందండి. మాకైతే ఇష్టంగానే తింటారు. పెద్ద పెద్ద ముక్కలు కరకరలాడుతూ ఉంటాయి, తింటుంటే చాలా బాగుంటుంది. చక్కటి చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది అబ్బా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది మొత్తం అసలు భలే బాగుంటుంది. అందులో రోట్లో దంచిన పచ్చడి, నేను రోటి పచ్చడి అని పెట్టాను కానీ ఒక్కసారి కూడా దంచలేదండి. ఇన్ని రోజులకు మాత్రం నేను రోటి పచ్చడి ఈరోజు దంచగలిగిన. ఇప్పటి నుంచి మాత్రం ఇదే రోలు.